LA six news channel కి స్వాగతం. మంచిర్యాల జిల్లా చెన్నూరు పట్టణంలోని శ్రీ కిరణ్ ప్రైవేటు ఆసుపత్రిలో దారుణం చోటు చేసుకుంది. కాన్పు కోసం వచ్చిన ఓ నిండు గర్భిణి వైద్యుల నిర్లక్ష్యం కారణంగా మృతి చెందిన ఘటన స్థానికంగా సంచలనం సృష్టించింది. మృతురాలి కుటుంబ సభ్యుల వివరాల ప్రకారం సిరోంచ మండలం కారాస్పల్లి గ్రామానికి చెందిన నిండు గర్భిణి రాపల్లి మంగళ మహిళ కాన్పు కోసం ఆదివారం రోజు పట్టణంలోని శ్రీ కిరణ్ ప్రైవేటు ఆసుపత్రిలో చేరగా సోమవారం ఉదయం ఐదు గంటలకు ఆపరేషన్ నిర్వహించగా మంగళ ఆడ శిశువుకు జన్మనిచ్చింది. కొద్దిసేపటికే మృతి చెందింది.
ఐదు ఐదు గంటలకు ఆపరేషన్ చేశారు. ఆపరేషన్ చేసిన తర్వాత అమ్మాయి పరిస్థితి మొత్తం కూడా క్షీణించిపోయింది. హాస్పిటల్ ఫే ఫెయిల్ అయిందని చెప్పేసి కుటుంబ సభ్యులు అంటున్నారు. ఒక రెండు నిమిషాల్లో డాక్టర్లందరూ కూడా డిస్కషన్ చేసుకొని వెంటనే అంబులెన్స్ను పిలిపించి అంబులెన్స్లో ఆ అమ్మాయిని, ఆ డెడ్ బాడీని వేసుకొని పోయి అక్కడ పోయిన వాళ్ళతో పోయిన వాళ్ళని కూడా ఎంట పోయిన వాళ్ళని కూడా గోదావరి కొనే కాస్ రోడ్లో దింపేసి ఆ బాడీని మంచిర్యాల తీసుకుపోవడం జరిగిండు జరిగింది. దీని అంత కారణం ఏం జరిగింది అనే అటువంటిది కుటుంబ సభ్యులకు కూడా తెలియదు. కుటుంబ సభ్యులు వాళ్ళ వాళ్ళకు నిర్ధారించుకున్నది ఏంటంటే అమ్మాయిని చంపేశారు, ఈ ట్రీట్మెంట్ పూర్తిగా ఫెయిల్ అయింది, దీని కారణంగానే మా అమ్మాయి చనిపోయింది, మా అమ్మాయి ప్రాణాలు తీసి దీనిపై కఠిన చర్యలు తీసుకోవాలి, చట్టపరంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ హాస్పిటల్పై వాళ్ళ కుటుంబ సభ్యులు డిమాండ్ చేస్తున్నారు. అలాగే ఇంకో డిమాండ్ ఏంటంటే మాకు న్యాయం జరగాలి అని అంటున్నారు. ఆ డాక్టర్లను వెంటనే అరెస్టు చేయాలని చెప్పేసి కుటుంబ సభ్యులు డిమాండ్ చేస్తున్నారు. వాళ్ళ వాళ్ళ పక్షాన ఐఎఫ్టి ఐఎఫ్టి చెన్నూరు డివిజన్ కమిటీ ఉన్నది. ఏదో రాత్రి పది పన్నెండు అవుతుంది అందరు వెళ్ళిపోతారు, వెళ్ళిపోతే ఇక్కడ నుంచి ఏం ఉండదు, మొత్తం వాళ్ళని కమ్మేయచ్చు, వాళ్ళని పంపించచ్చు అని చెప్పేసి వీళ్ళంతా కూడా ఒక కుట్ర చేస్తున్నారు. ఈ కుట్ర ఒక్క మూడు గంటలు కాదు, మూడు రోజులైనా కూడా వీళ్ళ పక్షానే ఉంటాం. రాత్రే కాదు, రాత్రి తెల్లందాకా కానీ రెండు రోజులు కానీ మూడు రోజులు కానీ ఇక్కడనే ఉంటాం. వీళ్ళకి న్యాయం జరిగే వరకు వీళ్ళ పక్షాన నిలబడతామని చెప్పేసి ఐఎఫ్టి నుంచి తెలియజేస్తున్నాం.
పోయేంత వరకు పోరాడతాం.
పోరాడతాం, పోరాడతాం. కొత్త కాదు, ఇదే ఫస్ట్ది కాదు, ఇదేమి చివరిది కాదు. ఇంతకు ముందు కూడా ఇలాంటి రెండు మూడు జరిగినాయి. అవన్నిటిని కూడా ఇంత పెద్ద ఇంత పెద్దగా గొడవ ఎప్పుడు కాలేదు. అవన్నిటిని కూడా సామరస్యంగా వాటిని కాంప్రమైజ్ చేసేసి వాళ్ళకి ఎన్నో కొన్ని డబ్బులు ఇస్తామని చెప్పేసి కాగితాలు రాసి ఇచ్చేసి వాళ్ళని వెళ్ళగొట్టడం కూడా జరిగింది. ఆ బాధితులకు కొద్దిమంది ఆ బాధితులు ఇక్కడ కూడా ఉన్నారు, ముస్లిం వాళ్ళు. వాళ్ళకు సంబంధించిన రాసి ఇచ్చినటువంటి పైసలు ఈ రోజు కూడా వాళ్ళకి ముట్ట చెప్పలేదు. అంటే ఇలాంటి కాంప్రమైజింగ్ లో ఈ హాస్పిటల్ నడుస్తుంది. ఈ హాస్పిటల్ ఎలాంటి ఈడ ప్రజలకు రక్షణ లేదు, ట్రీట్మెంట్ పైన గ్యారంటీ లేదు. కాబట్టి ఈ హాస్పిటల్ వెంటనే సీజ్ చేయాలి, ఈ డాక్టర్లను అరెస్టు చేయాలి. ఈ బాధిత కుటుంబాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వెంటనే న్యాయం జరగాలని చెప్పేసి ఐఎఫ్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం.